ఇక చివరి రాశి ద్వాదశ రాశుల్లో మీన రాశి. మీన రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, ఎలా అనుకూలించబోతోంది?
మనసు గారికి మనం ఇలా కరెక్ట్గా చూసుకుంటేనండి, మీనరాశి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం అని మనం చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏదేదో చేద్దాము, ఎవరెవరన్నా కలుద్దాం అన్న ఆలోచన విరమించుకొని ఉన్న దాంతో చాలా సింపుల్గా టైం పాస్ చేసుకుందాం కొంతకాలం అని అనుకుంటే చాలా చాలా ఉత్తమం. దానికి రీజన్ ఏమంటే వీళ్ళకి ఏలినాటి శని తల మీదకి శని వచ్చి ఉన్నారండి. దీంతో పాటు వీళ్ళకి వేరే ఏ గ్రహాలు కూడా అంత అనుకూలంగా లేవు, ఒక కేతు గ్రహం తప్పక. అందుకని ఇందులో మీనరాశి వాళ్ళు పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. అంతేకాకుండా పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ది, దు, శం, జా, దా, దే, దో, చా, చి అన్న అక్షరాలు మోరార్లస్ ఇదే సౌండ్తో వాళ్ళ ఫస్ట్ పేరు కనుక లెటర్ బాగా పాపులర్గా పిలిస్తే లెటర్ కనుక ఉంటే అది కూడా మీనరాశి కింద వస్తుంది. వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1. అంటే ఒక రకంగా చూసుకుంటే ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. రాజ్యపూజ్యం కొంచెం వీళ్ళకి గౌరవాలు ప్రతిష్టలు పెంచే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి అంతకుముందు సంవత్సరంతో కంపేర్ చేస్తే. అయితే వీళ్ళకి శని ఫస్ట్ హౌస్ జన్మరాశిలో ఉండటం వల్ల అర్ధవిహితం, ధనాన్ని విపరీతంగా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మతి భ్రంశం అంటే సరైన డెసిషన్ తీసుకోలేకుండా ఇబ్బంది పడి మానసిక ఆందోళనతో ఎక్కువగా ఉంటూ ఉంటారు. గురువు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల కుటుంబంలో ఎక్కువ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ద్రవ్యహాని అంటే వీళ్ళకి ధనం ఎలా ఖర్చు అవుతుందో తెలవకుండా విపరీతంగా ఖర్చు అవుతుంది. అయితే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరో ఇంట్లో కేతు ఉండటం వల్ల విపరీతమైన ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతలు చాలా ఎక్కువగా ఉండేసి లోన్లు కానీ ఇవన్నీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఎక్కువగా ఉంటుందండి.
గురుగారు, మరి మీన రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా అనుకూలించడం కోసం ఇంకా ఏ ఏ పరిహారాలు పాటించాలంటారు?
వీళ్ళకి శని గురు యొక్క ఇంపాక్ట్ చాలా, రాహు ఈ 3 గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి వీళ్ళకి <clears throat> కుంభకోణం నవగ్రహ టెంపుల్స్ని కనుక విజిట్ చేసి చాలా బాగుంటుంది. ఇది మీకు యూట్యూబ్లో చూసుకున్నా కానీ కుంభగ్రహణం నవగ్రహ టెంపుల్ గురించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ వీళ్ళకి వస్తుంది. వీటితో పాటు అంత దూరం వెళ్ళలేని వాళ్ళు అట్లీస్ట్ వీళ్ళకి తిరునల్లారు వెళ్ళేసి అక్కడ శనికి తైలాభిషేకం చేసుకుని చాలా బాగుంటుంది. ఇవి కాకుండా మనకి ఇంట్లో ఉండి చదువుకోవడానికి కనుక చూసుకుంటే హనుమాన్ చాలీసా చాలా చక్కగా పవర్ఫుల్గా ఉంటుంది. గురు గ్రహానికి సంబంధించి మనకి దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది, ఇవి చదువుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి దుర్గాదేవికి సంబంధించిన హోమం చేయించుకుంటే చాలా బాగుంటుంది. అయితే వీళ్ళకి విపరీతమైన శత్రుబాధ ఎవరైతే కనుక ఉంటారో వీళ్ళు ఎక్కువగా మనకి శ్రీశైలంలో స్పర్శలింగాన్ని దర్శనం చేసుకున్న అక్కడ నుంచి మనకి వెంటనే చండీ హోమంలో రెండు కలిపి ఒకరోజు కనుక పార్టిసిపేట్ చేస్తే ఈ శత్రువులు పెట్టే బాధ నుంచి, తర్వాత ధన ప్రవాహం రాకుండా ఆగిపోయిన ధనం గురించి జీవితంలో అభివృద్ధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు వీళ్ళు హనుమాన్ చాలీసాతో పాటు శని పిప్పలాద స్తోత్రం కూడా ఎక్కువ చదువుకుంటూ ఉండాలి. శని త్రయోదశి రోజున శనికి తైలాభిషేకం చేయించుకోవడం చాలా ఉత్తమం. ఇంకా ఏదైనా కనుక మనీ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. కొత్త కొత్తగా పరిచయాలు కానివ్వండి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కానీ ఏమీ చేయకుండా కొంతకాలం వీళ్ళు ఆపేసి హోల్డ్లో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి.